ఇప్పుడు నాలుగో గేర్లో వెళ్తాం. ఇప్పుడు న్యూట్రల్ చేయి. మనం నేర్చుకుంటున్నాం కాబట్టి గేర్ షిఫ్టింగ్ ఎలా చేయాలో నేర్చుకోవాలి, అంతేగాని అలా వెళ్ళిపోకూడదు. ఇప్పుడు న్యూట్రల్ చేసి వెయిట్ చేస్తున్నాం, బండి ఫ్లో వెళ్తుంది వెళ్తుంది. వెళ్ళే గ్యాప్లో మనం స్టీరింగ్ ఎలా చూసుకోవాలి ఏంటో చూడాలి. ఇప్పుడు ఈ స్పీడ్లో ఏ గేర్ వేసుకోవచ్చు, రెండు వేసుకోవచ్చు, లేదు ఇంకొద్దిగా స్పీడ్లో ఉంటే మూడు వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా స్లో అయిపోయింది కాబట్టి సెకండ్ గేర్ వేసాం. ఇంకా డెడ్ స్లో అయిపోతే ఒకటో గేర్ వేసుకోవాలి. ఇలా బండి మూమెంట్ని బట్టి, అంటే వెళ్ళేదాన్ని బట్టి మనం డ్రైవింగ్ అనేది చూసుకోవాలన్నమాట. ఇప్పుడు క్లచ్ ఎర్లీ మార్నింగ్ కాబట్టి కొద్దిగా ట్రాఫిక్ తక్కువ ఉంది. మన క్లచ్ అనేది అలవాటైతే ఎంత ట్రాఫిక్లో అయినా నడపచ్చు, ఎంత ఫ్రీగా ఉన్నా నడపచ్చు అన్నమాట. ఇప్పుడు నాలుగో గేరు, ఇప్పుడు క్లచ్ నొక్కి ఐదో గేరు. ఎందుకు ఇంకొద్ది రోడ్డు ఫ్రీగా ఉంది కాబట్టి. మళ్ళా క్లచ్ నొక్కి న్యూట్రల్ న్యూట్రల్ చేసి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ గమనించుకోవాలి. మన వెహికల్స్ దూరంగా వెళ్తున్నామా, దగ్గరికి వెళ్తున్నామా, ఎలా వెళ్తున్నామా అనేది చూసుకోవాలి. ఇలా ఒకటో గేరు, రెండో గేరు, మూడో గేరు, నాలుగో గేరు, ఇంకా ఐదో గేరు, ఒకదాని తర్వాత ఒకటి స్లోగా ప్రాక్టీస్ చేయాలి. డ్రైవింగ్ అనేది ఒక రోజులో వచ్చేది కాదు, మనం ప్రాక్టీస్ చేయాలి. రోజు ప్రాక్టీస్ ఉండాలి, ఏదో ఒకటి తెలుసుకున్న విషయాన్ని ట్రై చేస్తూ ఉండాలి. క్లచ్ను న్యూట్రల్ చేయి, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ గమనించాలి, ఎందుకంటే మనకు ఎక్కువగా ఇబ్బంది కలిగించే వస్తువులన్నీ లెఫ్ట్ హ్యాండ్ సైడే వెళ్తూ ఉంటాయి. ఎప్పుడు క్లచ్ను న్యూట్రల్ చేసుకో, లైట్గా బ్రేక్ టచ్ చేసుకో. మనం ఎంత స్పీడ్ వెళ్ళాలంటే మనం మనం వెళ్ళే స్పీడ్లో మన స్టీరింగ్ అనేది కంట్రోల్ ఉండాలి. మనం కొత్తగా నేర్చుకుంటూ ఉంటాం కాబట్టి ఎక్కువ స్పీడ్ వెళ్ళే కొద్దీ స్టీరింగ్ కంట్రోల్ అనేది ఉండదన్నమాట. ఆ స్టీరింగ్ కంట్రోల్ మనం ఎంత అయితే చేయగలమో అంత స్పీడ్లోనే వెళ్ళాలి.